హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నామండి.
డోర్ నెంబర్ పడుతుంది దారి. డోర్ నెంబర్ వచ్చేస్తుంది, ఎట్లా లాగినా వచ్చేస్తుంది డోర్ నెంబర్.
వీడియోకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతున్నది. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ నార్త్ ఈస్ట్ కార్నర్ అండి.
ఎందుకు ఇప్పుడు కట్టుకునేటప్పుడు ఈ ప్లేస్ అంతా కార్ పార్కింగ్ కదండి ఇది.
241 గజాలలో అమ్మకానికి ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ కార్నరు.
ఎందుకు రవి తీస్తే అది కార్ పార్కింగ్ ప్లేసేగా.
లొకేషన్ పిజ్జాన్పేట వస్తుందండి.
అయితే రోడ్డు మీద అయినా పెట్టుకోవచ్చు.
రైల్వే స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. హౌస్ అయితే ఓల్డ్ హౌస్, ప్రజెంట్ 37,000 అయితే రెంటల్ వస్తున్నాయండి. కానీ మీకు ల్యాండ్ వాల్యూకే చెబుతున్నారు.
నెక్స్ట్ లెఫ్ట్, స్ట్రైట్ రైట్ తీసుకుని
ప్రాపర్టీ చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి రాగలరు.
దగ్గర కదా, కిలోమీటర్ కూడా ఉంది కదా.
మీకు దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
గట్టిగా
కిలోమీటర్ ఉంటుందండి. రైల్వే స్టేషన్
మీకు లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది రైల్వే స్టేషన్ నుంచి ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఉన్నటువంటి పెద్ద రోడ్డు అనమాట.
లెఫ్ట్ మనం సత్యనారాయణపురం వెళ్దాం అంటే లెఫ్ట్. సత్యనారాయణపురం అన్నారు కదా, అయితే లెఫ్ట్, లేదంటే వెళ్ళిపోతాం.
సో ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది
సత్యనారాయణ
మీ ఇష్టం.
పిజ్జాన్పేట.
ఆయన వస్తానంటున్నారు.
241 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇద్దరు ఫ్రెండ్స్ లేదా ఇద్దరు అన్నదమ్ములకైనా యూజ్ అవుతుంది. రెండుగా తీసుకోవచ్చు అనుకున్నా సరే.
వాటి నుంచి ఆయన ఊరికే రావాలి,
ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చి మీకు 60,000 అయితే చెబుతున్నారు.
అక్కడికి వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి.
నెగోషియేషన్ అయితే ఉండదండి. 60,000 చెబుతున్నారు గజం. సో రైల్వే స్టేషన్కి చాలా నియరెస్ట్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేస్ చేయొచ్చు. ఇది రైల్వే స్టేషన్కి 1 మినిట్ జర్నీ అనమాట. సో ఈ వీడియోకి సంబంధించి మరింత సమాచారం కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు.
వర్క్ చేసే వాళ్ళు అటు నుంచి ఉంటుందండి వాళ్ళకి దారి.
అదేవిధంగా మరే ప్రాపర్టీ కావాలనుకున్నా సరే
సరేలే, ఏదైనా దగ్గరేలే.
మనకేం లోపే.
మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
నేను శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ ఒక 2 ఎకరాలు కొందామని కారులో డబ్బులు పెట్టుకొని వెళ్ళాం. అడ్వాన్స్ ఇద్దాం ఆయనకి. ఆయన ఎకరం 20 లక్షలు చెప్పాడు అదే ఏరియాలో. మాతో పాటు ఒకడు వచ్చాడు. మీకేమైనా బ్రెయిన్ దుబ్బిందా, ఇక్కడ కొంటారేంటి అన్నాడు. ఆ రోజు ఆడు చెప్పకపోతే అప్పుడు 20 లక్షలు ఎకరం, ఇప్పుడు అదే ఎకరం 80 కోట్లు. ఆయన్ని తీసుకెళ్ళడంలో 80 కోట్లు పోయింది మాకు. అందుకని భూమి కొంటున్నప్పుడు మీకు ఆలోచన వస్తే డబ్బులుంటే కొనేయండి, ఎవరికి చెప్పొద్దు. ఎవరికైనా చెప్తే వాడు డెఫినెట్గా ఏదో వంక పెడతాడు, మనకి లేనిపోయింది టెన్షన్ స్టార్ట్ అవుద్ది.
ఇల్లు ఎందుకు కన్స్ట్రక్షన్ అప్పుడే తెలుసు చాలు.
మీకు ఇక్కడ రోడ్లు చిన్న రోడ్లే ఉంటాయండి, 18 అడుగుల రోడ్లు మాత్రమే ఉంటాయి.
ఇల్లుకే మనం ఏం వాల్యూ కట్టాలి.
వేయట్లేదు అంటే అవతల కంచినా కోసం ఎంత కాలం ఉంది, ఎంత కాలం వచ్చింది అనేది ఒక ఐడియా వస్తుంది కదా.
కానీ నార్త్ ఈస్ట్ కార్నర్ అవటం వల్ల కార్ పార్కింగ్ కూడా మీకు ప్లేస్ అయితే ఉంది. ఈ కార్నర్లో చూస్తున్నారు కదండి, ఈ కార్నర్లో ఉన్న ప్లేస్ ముందు ప్లేస్ మొత్తం కూడా కార్ పార్కింగ్ యూజ్ చేసుకోవచ్చు.
చూసినా దానికి వాల్యూ కట్టట్లేదు కాబట్టి నచ్చితే రాదు. దానికి డబ్బులు కడితే మనం నచ్చదు. కానీ
సో ప్రాపర్టీ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ముందుగా కాంటాక్ట్ చేయండి. మరేదైనా ప్రాపర్టీ పర్టికులర్గా కావాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. So thank you for watching. Please subscribe my channel.
ఇప్పుడు చిన్న మిస్టేక్.
Channel పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.